రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన అమృత ప్రణయ్ హత్య కేసులో హత్య కేసులో నేడు కోర్టు సంచలన తీర్పునివ్వడం జరిగింది. సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగినటువంటి రీసెంట్గా జరిగినటువంటి సేమ్ మాల బంటి అలియాస్ వడ్లకొండ కృష్ణ కేసు కూడా అదేవిధంగా పరువు హత్య జరగడం జరిగింది. రెండు తీర్పును గురించి వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారని ఆ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రణయ్ హత్య కేసులో సంచలన కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది కదా, ఈ సేమ్ అదే మీ హస్బెండ్ దగ్గర సేమ్ అలాంటి సంబంధించిన పరువు హత్య కేసు కదా, ఆ కేసుల గురించి మీరు ఏం అంటే మీకు న్యాయం జరుగుతుంది ఆ కేసు అంటే కోర్టు తీర్పు ప్రకారం మీకు కూడా న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
ఆ! ప్రభుత్వం న్యాయం చేస్తదనే చెప్పి అనుకుంటున్నా నేను. ఎందుకంటే వాళ్ళ విషయంలో అలా చేశారు, ఉరిశిక్ష వేశారు కాబట్టి మాకు న్యాయం జరుగుతదనే నమ్మకం వచ్చింది మాకిప్పటికి. ఎందుకంటే వాళ్ళ విషయంలో లేట్ చేసి ఇప్పటివరకు వాళ్ళది చేసి ఆహ్, ఇప్పుడు ఉరిశిక్ష వేసిర్రు. ముందే వేసుంటే ఇలాంటి హత్య జరిగేది కాదేమో బంటికి అని చెప్పి నేను అనుకుంటున్నా. ఆహ్, ఈ బంటిది కూడా ఇంతే లేట్ చేయకుండా వాళ్ళకి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ద్వారా ఎమ్మటే వాళ్ళకి ఉరిశిక్ష వేయాలి. మిగతా వాళ్ళకి లైఫ్ టైమ్ వేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా.
అంటే ఇప్పుడు ఈ ప్రణయ్ హత్య కేసులో ఆరు సంవత్సరాల సుదీర్ఘ విచారణ అనంతరం కేవలం ఇద్దరికి ఒక్కరికి మాత్రమే ఉరిశిక్ష చేసి మిగతా వారికి లైఫ్ టైం వేశారు. దీని మీ అంటే మీ కేసులో ఏ విధంగా జరగాలనుకుంటున్నారు మీరు?
నేను ముగ్గురికి, మా దాంట్లో ఉన్న మెయిన్ పర్సన్స్‌కి ముగ్గురికి ఉరిశిక్ష వేయాలి. మిగతా వారికి లైఫ్ టైమ్ లైఫ్ టైమ్ వేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
బయట ఇప్పుడు ఈ తెలంగాణ ప్రజలకు కానీ తెలుగు ప్రజలకు కానీ ఏమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారా? ఇట్లా పరువు హత్యలు చేయకుండా ఏమైనా మీ సైడ్ నుంచి సందేశం ఇవ్వగలుగుతాం?
అసలు ఈ ఇప్పుడు ఈ ఈ జనరేషన్‌లో కులం అనేది లేదు ఎవరికీ. మరి వాళ్ళకి ఎలాంటి ఎవరు ఏం సపోర్ట్ చేసిర్రో తెలీదు. వాళ్ళు అలా చేశారు. ఏ పేరెంట్స్ ఎవ్వరైనా సరే ఇలాంటి డిసిషన్ తీసుకోవద్దు. ఒక అమ్మాయి లైఫ్ ఇలా చేయకూడదు. ఎందుకంటే ఒక ఇప్పుడు నేను ఆహ్, ఒక ఇరవై ఒకటి ఇయర్స్‌లోనే ఇట్లా అయిపోయినా అంటే ఎంత బాధాకరం ఎవరికైనా సరే. ఇలా జరగకూడదు. ఆహ్, ఆహ్, పక్కన అంటే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆలోచించాలి ఇలాంటి డిసిషన్ తీసుకోవాలనంటే. ఆహ్, ఇలాంటిది మరీ ఆలోచించకుండా ఒప్పించే సరే ఆహ్, అమ్మాయి మీ అమ్మాయిని ఇంటికి తీసుకుపోవాలని ఏదైనా ప్రయత్నం చేసుకోండి తప్ప ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. ఒక మనిషిని చంపే అంత రూల్స్ అసలు లేవు. చంపకూడదు కూడా. కులాంతర వివాహం అనంటే అసలు ఏం లేదు అందులో. కులమే లేదని చెప్పి అనుకోండి. బయట వాళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా అది మనకు అవసరం లేదు అని చెప్పి ఆలోచించండి ఏ పేరెంట్స్ అయినా. బయట వాళ్ళు వచ్చి మనకైతే తిండి పెట్టరు. మనమంతటా మనమే ఉండాలి, మనమే బతకాలి. ఏ ఆపదొచ్చినా కూడా మనమే ఉండాలి తప్ప బయట వాళ్ళు ఎవరు రారు. మాటలు మాత్రమే చెప్తారు. ఆహ్, పేరెంట్స్ ఇలా ఆలోచించకండి, బయట వాళ్ళు అలా అంటున్నారు, ఇలా అంటున్నారని. మీ బతికేందో మీరు బత్ బతకండి, మంచిగా ఉండండి తప్ప ఇలాంటివి చేయొద్దు అని చెప్పి అనుకుంటున్నాను.
అయితే ఆ నిందితులకు శిక్ష పడింది కదా, తరు తదుపరి మీకు ఏమన్నా బెదిరింపులు కానీ మీరు ఒక్కరే ఉంటున్నారు కదా, మీకు సెక్యూరిటీ ఎలా ఉంది? అంటే పోలీసులు సెక్యూరిటీ ఏర్పాటు చేశారా? ప్లస్ మీకు ఏమైనా బెదిరింపులు వచ్చాయా?
ఆ! ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే వాళ్ళ నుంచి ఇంకా బయటికెళ్ళినా సంథింగ్ ఏదైనా చేస్తున్నా కూడా ఆ! ఉంటది ప్రాణహాని మాకు అని చెప్పి ఉన్నది. ఎందుకంటే వాళ్ళు నార్మల్‌గా నేను నల్గొండకి ఎళ్తున్నప్పుడు వాళ్ళు బెయిల్‌కి అప్లై చేసినప్పుడు నేను నల్గొండకెళ్తున్నప్పుడు ఆహ్, వాళ్ళ నుంచి ఒక రిలేటివ్ వచ్చి నాకు చెప్పింది. ఆహ్, నెక్స్ట్ నిన్నే టార్గెట్ చేస్తున్నారు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి చెప్పింది. అంటే వాళ్ళు ఇంకా ఏదో ఆలోచిస్తున్నారు అని చెప్పి అర్థమైతుంది. ఎందుకంటే వీళ్ళకి సపోర్టివ్‌గా ఉన్నాను కాబట్టి, ఇదంతా నడిపిస్తున్నా కాబట్టి నెక్స్ట్ టార్గెట్ నన్ను చేస్తున్నారేమో అని చెప్పి అనిపిస్తుంది నాకు.
ఇప్పుడు ఏదైనా అంటే ఇంకా ఇంకా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయాలనుకుంటున్నారా?
అవును. హ్మ్. బయట ఉన్నారు ఇంకా కొంతమంది, వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇంకా వాళ్ళు గూడా ఉండే ఉంటారు దీంట్లో అని చెప్పి అనుకుంటున్నాను.